నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటూ తమ జీవితాలను మెరుగుపరుచుకోవాలని జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారి జి గంగాధరరావు అన్నారు. కృష్ణవేణి ఐటీఐలో గురువారం మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జరిగిన అవగాహన సదస్సులో జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారి G Gangadhararao, assistant excise superintendent C Bhargava, C I Lakshman, Krishnaveni I T I కళాశాల కరస్పాండెంట్ కె రమేష్లు మాట్లాడారు. తల్లిదండ్రులు ఆశించిన లక్ష్యాలను సాధించేందుకు విద్యార్థులు క్రమశిక్షణతో ఉంటూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటూ తమ జీవితాలను ఉన్నత లక్ష్యాలకు దగ్గరగా వెళ్లాలన్నారు. మాదక ద్రవ్యాల అమ్మకాలపై ఏవైనా సమాచారం తెలిస్తే పద్నాలుగు వేల నాలుగు వందల ఐదు టోల్ ఫ్రీ నంబర్కు తెలియచేయవచ్చన్నారు. గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు యువతను దూరంగా ఉంచేలా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. అంతర్జాతీయ గంజాయి మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కోర్టు సెంటర్ నుంచి జిల్లా పరిషత్ సెంటర్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని senior civil judge K V Ramakrishnaiah, collector D K Balaji ప్రారంభించారు. ర్యాలీలో కలెక్టర్తో పాటు Eluru range D I G Ashok Kumar, S P R Gangadhararao, R T C chairman Konakalla Narayanarao, D C M S chairman Bandi Ramakrishna, D R O Chandrasekhararao, municipal మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, ఎక్సైజ్ అధికారులు భార్గవ్, రెడ్ క్రాస్ కార్యదర్శి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు అయ్యప్ప స్వామి, ఆదిత్య, డాక్టర్ మల్లికార్జునుడు, బెరాకా మినిస్ట్రీస్ అధినేత కిరణాపాల్, ఆర్ఈఓ స్వాతి, కార్పొరేటర్ పినిశెట్టి నాగఛాయాదేవి, లేడీయాంతిల్, హిందూ కళాశాల విద్యార్థులు, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ గంజాయి అమ్మినా కొనినా నేరంగా పరిగణించి తక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. పోలీసు, ఎక్సైజ్ శాఖల అధికారులతో పాటు ఇతర శాఖల అధికారులు దృష్టి సారించాలన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ గంజాయికి అలవాటు పడకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలన్నారు. డీఐజీ అశోక్ కుమార్ మాట్లాడుతూ గంజాయి వాడకం వల్ల వచ్చే అనర్థాలపై కళాశాలలు, విద్యా సంస్థల్లో అవగాహనా సదస్సులు నిర్వహించాలన్నారు.
డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ మాట్లాడుతూ కౌన్సెలింగ్ ద్వారా గంజాయికి అలవాటు పడిన వారిని సన్మార్గం వైపు మరల్చాలన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం పెడన పట్టణంలో ర్యాలీ, మానవహారం నిర్వహించారు. తొలుత భట్ట జ్ఞానకోటయ్య జడ్పీ హైస్కూల్ నుంచి బంటుమిల్లి రోడ్డు సెంటర్ వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారంగా ఏర్పడి మాదక ద్రవ్యాల జోలికి వెళ్లమని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అనిల్ కుమార్, ఎండిఓ అరుణకుమారి, ఎంఈఓ రెండు వైవి హరనాథ్, ఏఎస్ఐ లక్ష్మణరావు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, పోలీసు సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. పెడన పట్టణ తెలుగుదేశం నాయకులు ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వీరు గురువారం ఉదయం బంటుమిల్లి మండలం నాగేశ్వరరావుపేటలోని కృష్ణప్రసాద్ నివాసానికి వెళ్లి ఆయనకు పుష్పగుచ్చం ఇచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కృష్ణప్రసాద్కు శుభాకాంక్షలు తెలిపిన వారిలో పట్టణదేశం నాయకులు వహబ్ ఖాన్, కమ్మగంటి బాబు, వీణం శ్రీనివాస్, తమ్మా భీమయ్య, ఎలిగట్ల ప్రసాద్, పరసా జితేంద్ర, సులేమాన్దాదా, భట్ట శంకరరావు తదితరులు ఉన్నారు. కాగా పట్టణంలోని అమ్మ ఫుడ్ ఫౌండేషన్లో గూడూరు మండల తెలుగుదేశం నాయకులు గురువారం పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పుట్టిన రోజు వేడుకలు నిర్వహించారు. కేకు కట్చేసి కృష్ణప్రసాద్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో బొల్లా రాజేష్, ఎన్ఏ బేగ్, వన్నంరెడ్డి సాయికిరణ్, ఫౌండేషన్ నిర్వాహకులు ఎర్రా మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు. కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలంటూ మున్సిపల్ కమిషనర్ బాపిరాజుకు గురువారం సిఐటియు నాయకులు, Municipal Workers and Employees Union నాయకులు బి సుబ్రహ్మణ్యం తదితరులు వినతిపత్రం సమర్పించారు. జీవో ముప్పై ఆరు ప్రకారం కనీస వేతనాలు చెల్లించాలని, కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. జులై తొమ్మిదిన చేపట్టనున్న దేశవ్యాప్త సమ్మెలో కార్మికులందరూ పాల్గొంటారన్నారు. జులై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెకు కార్మికులందరూ హాజరవుతారని ఈ సందర్భంగా కమిషనర్కు సమ్మె నోటీసు అందజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షురాలు సిహెచ్ బుల్లెమ్మ, నాయకులు సిహెచ్ జయరావు, ఎర్రంశెట్టి దుర్గాప్రసన్నుడు, ఎర్రంశెట్టి విజయ, భట్రాజు సుబ్బారావు, కోసూరి శ్రీనివాసరావు, కోసూరి నాంచారయ్య, ఏఐటియుసి నాయకులు ఎర్రంశెట్టి ఈశ్వరరావు, మోదుమూడి రామారావు తదితరులు పాల్గొన్నారు. కృష్ణా యూనివర్సిటీ స్నాతకోత్సవంలో నోబుల్ కళాశాల ఎంఎస్సీ విద్యార్థిని మన్నెం నవ్య రెండు విభాగాల్లో బంగారు పతకాలు సాధించింది. అత్యధిక మార్కులు సాధించి గవర్నర్ అబ్దుల్ నజీర్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ల చేతుల మీదుగా బంగారు పతకాలు పొందిన సందర్భంగా గురువారం ప్రిన్సిపాల్ డా. జె.
ఎర్నెస్ట్లో పాటు అధ్యాపకులు రోహిణి, పద్మిని గురువారం అభినందించారు. జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో గురువారం సాయంత్రం ఎస్పీ గంగాధరరావు ట్రాఫిక్ నియంత్రణను పరిశీలించారు. అడ్డదిడ్డంగా వాహనాలు నడపవద్దని సూచించారు. ద్విచక్ర వాహనదారులు సెల్ఫోన్ నడుపుతూ వాహనాలు నడపవద్దని సూచించారు. మితిమీరిన వేగం మంచిది కాదని సూచించారు. ఎమర్జెన్సీ కాలం నాటి చీకటి రోజులు ప్రజాస్వామ్య విలువలను కాలరాచాయని కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయమంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు. మచిలీపట్నం రాజా సెంటర్లోని వేమూరి వెంకట సుబ్బయ్య కళ్యాణ మండపంలో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ అధికార దర్పంతో ఎమర్జెన్సీ విధించారన్నారు. అత్యవసర పరిస్థితి విధించిన రోజుల్లో వివాహం కాని వారికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించారన్నారు. అక్రమంగా బీజేపీ నాయకులను జైలుకు పంపారన్నారు. ఇందుకు ప్రజలు దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తం చేసి జనతా ఫ్రంట్ అభ్యర్థులకు పట్టం కట్టారన్నారు. వాజ్పేయి వంటి ప్రముఖులను జైలుకు పంపారన్నారు. ఈ సమావేశంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు గుత్తికొండ శ్రీరాజాబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమర్జెన్సీ కాలంలో జైలు శిక్ష అనుభవించిన కొమరగిరి కృష్ణమోహనరావు రచించిన పుస్తకాన్ని ఆయన కుమారుడు కొమరగిరి చంద్రశేఖర్ అందజేశారు. అనంతరం నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని కోరుతూ జిల్లా బీజేపీ నాయకుడు బొడ్డు సునీల్ కుమార్ తదితరులు కేంద్ర మంత్రికి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సోషల్ మీడియా జిల్లా convener Ganta Satish, P Sai, S Nagesh Babu, Sivaram తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా పోలీసు శాఖకు సిఎస్ఆర్ ఫండ్ ద్వారా బోలెరో వాహనాలను లిఖిత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ కంపెనీ అధినేత జీవీ రావు అందజేశారు. గురువారం జిల్లా పోలీసు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఐజీపీ అశోక్ కుమార్, ఎస్పీ గంగాధరరావు, ఏఎస్పీలు వివి నాయుడు, సత్యనారాయణ, సతీష్ కుమార్, రవికుమార్, రవికిరణ్, రాఘవయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాత జీవీ రావును ఐజీపీ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కోటి విలువ గల వాహనాలను అందిస్తామని జీవీ రావు పేర్కొన్నారు. అనంతరం పదహారు నూతన ద్విచక్ర వాహనాలను ఐజీపీ అశోక్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.